అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మాసిటీలోని ఓ పరిశ్రమలో విషవాయువు లీకై ఒక కార్మికుడు మృతి చెందాడు. మరో 8 మంది ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. మంగళవారం సాయంత్రం జరిగిన ఈ లీకేజీ ఘటనలో కార్మికులు తీవ్ర అస్వస్థతకు గురికావడంతో వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. బాధితులకు అందుతున్న చికిత్సపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. వారికి మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు. ఘటనపై విచారణ జరపాలని విపత్తు నిర్వహణ శాఖ మంత్రి అనిత అధికారుల్ని ఆదేశించారు.
అనకాపల్లి జిల్లా పరవాడలోని జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలోని ఠాగూర్ ల్యాబ్స్ ప్రైవేట్ లిమిటెడ్లో గ్యాస్ లీకేజీతో ఓ కార్మికుడు మృతి చెందాడు. మంగళవారం సాయంత్రం కంపెనీ ఉత్పత్తి కర్మాగారంలో రియాక్టర్ కమ్ రిసీవర్ ట్యాంకు నుంచి 400 లీటర్ల HCl leak అయ్యింది. సమీపంలోని 9 మంది కార్మికులు దగ్గు, శ్వాస సమస్యలతో ఇబ్బంది పడటంతో వారిని హుటాహుటిన కంపెనీ యాజమాన్యం గాజువాకలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించింది. బుధవారం మధ్యాహ్నం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఒడిశాకు చెందిన అమిత్ అనే కార్మికుడు మృతి చెందినట్టు కలెక్టర్ విజయ్ కృష్ణన్ వెల్లడించారు. ఘటనా స్థలాన్ని పరిశీలించాలని ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ని ఆదేశించినట్లు తెలిపారు. ఘటనా స్థలంలోని సీసీటీవీ ఫుటేజీ సేకరించి ప్రమాద కారణాలపై ఆరా తీస్తున్నట్టు వివరించారు. గ్యాస్ లీకేజీ ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులతో మాట్లాడారు. బాధితులకు మెరుగైన వైద్యం అందించి ప్రాణాపాయం లేకుండా చూడాలని ఆదేశించారు. ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా సాయం అందించాలని అధికారులకు సీఎం నిర్దేశించారు. గ్యాస్ లీకేజీ ఘటనలపై జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించిన కంపెనీలు నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై విపత్తు నిర్వహణ శాఖ మంత్రి అనిత ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనపై విచారణ జరిపి ప్రమాద కారకులపై కఠిన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. యాజమాన్య నిర్లక్ష్యంపై కార్మిక సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ప్రమాద వివరాలు బయటకు రాకుండా యాజమాన్యం దాచిపెడుతుందని ఆరోపించాయి. మృతుడి కుటుంబానికి ₹1 కోటి పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశాయి.
ఈ పరిశ్రమలో జరిగినటువంటి ప్రమాదం రాత్రి జరిగితే ఆ విషయాన్ని కార్మికులకి హాస్పిటల్కి తరలించడంలో కూడా తెల్లవారు 6 గంటల వరకు కూడా తరలించలేదు. 6 గంటలకి హాస్పిటల్కి తరలించేసరికి ఒక కార్మికుడు మృతి చెందడం, మరో 8 మంది పరిస్థితి తీవ్ర స్థాయిలో అస్వస్థకు గురవడంతో వాళ్ళందరినీ కూడా విశాఖపట్నంలో ఉన్నటువంటి కిమ్స్ ఐకాన్కి తరలించారు. అందుకని వీటి మీద సమగ్రమైన విచారణ చేయండి. భద్రతా ప్రమాణాలు గాలికి వదిలేస్తున్నటువంటి యాజమాన్యాల వల్ల కార్మికుల యొక్క ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. అందుకని ఇట్లాంటి వాటి మీద సమగ్రమైన విచారణ చేసి యాజమాన్యాల మీద చర్యలు తీసుకోవాలి. మరోవైపు చనిపోయినటువంటి కార్మికుడి కుటుంబానికి ₹1 కోటి నష్టపరిహారం చెల్లించాలి. అలాగే మిగతా కార్మికులకి 8 మందికి కూడా అస్వస్థకు గురైనటువంటి వాళ్ళు మెరుగైన వైద్య సేవలు అందించాలని Pharmacity staff and workers union CITU demand చేస్తుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం.